హిద్దెకెలు అనే మాట, దాన్ని టైగ్రీస్ అని కూడా పిలుస్తారు. టైగ్రీస్ అనేది కూడా పిలుస్తారు. దానియేలు గ్రంథంలో ఈ నదిని గొప్ప నది అని సంబోధించారు. చెప్పండి, ఏ నదిని సంబోధించారు? గొప్ప నది, it's a great river అని సంబోధించారు టైగ్రీస్ అనే నది. ఈ హిద్దెకెల్ అనే మాటకు కూడా మంచి అర్థం ఉంది. బైబిల్లో రాయబడిన ప్రతి మాటకు అర్థం ఉన్నట్టుగానే హిద్దెకెల్ అనే మాటకు స్విఫ్ట్ అని అర్థం. స్విఫ్ట్ అనగా త్వరితముగా, వేగముగా వెళ్ళునది అని అర్థం. చెప్పండి, స్విఫ్ట్ అనే మాటకు అర్థం ఏంటి? వేగముగా వెళ్ళునది. కారులో కూడా స్విఫ్ట్ అనే కారు ఉంటుంది. ఎవరికో ఇద్దరు ముగ్గురు కూడా ఉండదేమో ఇక్కడ కదా. మన సంఘంలో ఇప్పుడు చాలామంది కార్లు కొనే స్థాయికి వచ్చేసారు దేవుడిని కృపను బట్టి. మనకు పార్కింగ్ పెద్ద ప్రాబ్లం అయిపోతుంది ప్రతి ఆదివారం. అందరూ కార్లు కొంటున్నారు, మంచిదే. షిఫ్ట్ అనే కారు ఉంటుంది కదా, ఆ షిఫ్ట్ అనే మాటకు అర్థం ఏంటో తెలుసా? వేగంగా ప్రవహించేది లేదా వేగంగా వెళ్ళేది. ఆ వేగం కూడా ఎలాంటిదంటే చాలా ఈజీగా పికప్ అయి త్వరగా ముందుకు వెళ్ళేది అని ఈ అర్థాలన్నీ రావడానికి ఈ స్విఫ్ట్ అనే మాట వాడతారు. హిద్దెకెల్ అనే మాట కూడా అర్థం అదే, వేగము, త్వరితము అని అర్థం. ఆధ్యాత్మిక భాషలో మనం గమనించాల్సింది ఏంటంటే, మనం త్వరపడాల్సిన వాటికి త్వరపడాలి, త్వరపడకూడని వాటికి మనం ఏం చేయకూడదు చెప్పండి? త్వరపడకూడదు. లేఖనంలో మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఈ స్విఫ్ట్ అనే పదం మరలా అక్కడే మనం చూస్తాం బైబిల్లో. ఎక్కడంటే యాకోబు అనే దైవజనుడు అంటాడు, మీలో ప్రతి ఒక్కడు కూడా మాటలాడడానికి, అందరూ చెప్పాలి, మాట్లాడడానికి ఏం చేయాలా? నిదానించాలి. కోపపడడానికి నిదానించాలి, కానీ వినడానికి ఏమవ్వాలి? ఆ వేగిరము అనే మాట ఉంది చూసారా, అక్కడ కూడా స్విఫ్ట్ అనే పదం వాడారు. త్వరితము అనే మాట అంటే క్విక్గా రెస్పాండ్ అవ్వడము, త్వరగా ఆ పని చేయడం, వేగముగా కదలడం. జంతువులు కొన్ని ఉంటాయి, వేగంగా కదిలే జంతువులు కొన్ని ఉంటాయి. చెప్పండి, సోమరిగా ఉండే జంతువులు కొన్ని ఉంటాయి. పాముల్లో రెండు రకాలు తీసుకుంటే పొడపాములను ఉంటాయి. అవి ఎలా ఉంటాయి చెప్పండి? పొడపాములు చాలా స్లోగా ఉంటాయి కదా. వాటిని మీద కాలేసి తొక్కెళ్ళిపోయినా మరీ తీవ్రమైన బాధ రాకపోతే పర్లే, వస్తే తర్వాత సంగతి గారు, రాకపోతే పెద్ద ఏం పట్టించుకోదు అది. అయితే త్రాసుపాము ఉంటుంది, ఎలా ఉంటుంది అది? మామూలుగా ఉంటుంది అది. దాని వేగము, అసలు త్రాచుపామును కొట్టే విధానం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది పాము రాగానే కర్ర ఏది కొట్టేస్తానంటారు చాలామంది. త్రాసుపామును కొట్టే విధానంలో జాగ్రత్తగా ఉండాలి. వాలుగా కొట్టాలి కానీ స్ట్రైట్గా కొట్టకూడదు దాన్ని. స్ట్రైట్గా కొడితే ఆ కర్ర మీద నుండి ఎక్కేస్తుంది. కొన్ని టెక్నిక్స్ ఉన్నాయి. Thank God నేను ఎప్పుడు పాముని చంపలేదు అనుకోండి, ఎప్పుడు నా దగ్గరికి రాలేదు అది. కానీ కొంతమంది ఇళ్లలోకి వస్తూ ఉంటే అప్పుడప్పుడు పాములు అవన్నీ వచ్చేస్తూ ఉంటాయి. పొడపాము చాలా నెమ్మదిగా కదులుతుంది. అదే త్రాచుపాము ఎలా కదులుతుంది? చాలా యాక్టివ్గా ఉంటుంది, చాలా చురుగ్గా ఉంటుంది అది.
తాబేలు చాలా చెప్పండి ఎలా కదులుతుంది? స్లోగా కదులుతుంటుంది. కుందేలు ఎలా ఉంటుంది? దాని మీద ఒక స్టోరీ కూడా ఉందనుకోండి, పోన్లే ఆ స్టోరీలో తాబేలుని గెలిపించారు. కానీ నేచర్ న్యాచురల్గా కుందేలు కొంచెం వేగంగానే ఉంటుంది. షిఫ్ట్ అనే మాట వేగం అనే మాట. దేవుని ప్రజలు కూడా చురుగ్గా ఉండాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ హిద్దెకల్ అనే మాటకు షిఫ్ట్ అనగా త్వరితముగా పారున్నది, వేగంగా ప్రవహించున్నది అని అర్థమైతే దేవుని బిడ్డలు కూడా వేగంగానే ఉండాలి. దేనికి వేగంగా ఉండాలి? వ్యర్థమైన పనులు చేయడానికి కాదు ఈ త్వరితము, ఎవరినైనా తిట్టడానికి కాదు ఈ త్వరితము, ఎవరినైనా మోసం చేయడానికి కాదు ఈ త్వరితము, లేకపోతే లోకసన కార్యాలు చేయడానికి కాదు ఈ వేగము. దేవునికి సంబంధించిన కార్యాలు మనం ఎప్పుడు ఎలా ఉండాలి? వేగంగా ఉండాలి. అందును బట్టి ఎనిమిది ఏడు గంటలకు ఆరాధన అంటే ఎనిమిది ఎనిమిది గంటలకు రావాలి మనం? వేగంగా ఎనిమిదిన్నరకు రావాలి, అంతేనా? లేదంటే ఇంకా అతి వేగంగా కొంతమంది వస్తూ ఉంటారు. ఆరాధన అయిపోతే టైంకి బండి ఎక్కడ పెడతారో తెలియదు, తాళం వేస్తారో కూడా తెలియదు, ఎందుకంటే ఆరాధన అయిపోతుంది. ఆ తొందర నువ్వు మొదట రావడానికి ఉండాలి కదా. దేవుని కార్యాలంటే వేగంగా ఉండాలి. ప్రార్థన అనగానే ఎలా ఉండాలా? వేగంగా. కొన్ని కుటుంబాల్లో కుటుంబ ప్రార్థన చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ భర్త లేదా భార్య ప్రార్థనో ప్రార్థన ప్రార్థనో ప్రార్థన అంటే అరగంట గ్యాదర్ అవుతారు అందరూ. అస్సలు చెప్పండి ఏముండదు, ఆ యాక్టివ్నెస్ ఉండదు, ఆ క్విక్గా రావాలన్న ఆలోచన ఉండదు. మటన్ బిర్యానీ అనగానే ఎలా వస్తారు? మొత్తం ఫ్యామిలీ అంతా రెండే రెండు నిమిషాల్లో మొత్తం భోజనం బల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల్లా ఉంటారని అందరూ చక్కగా మొక్కల్లా కూర్చుని పోతారు వచ్చి. ప్రార్థనకి ఎందుకు రావట్లేదు? దేవుని వాక్యం అంటే ఎందుకు రావట్లేదు? దేవుని మందిరం అంటే ఎందుకు ఆ వేగం లేదు నీలో? ఆ ఆసక్తి లేదనుకుంటా కదా. బైబిల్లో ఇద్దరు వ్యక్తులు మీకు పరిచయం చేస్తాను, మార్తా అండ్ మేరీ. మార్త విస్తారమైన పనుల్లో వేగంగా ఉంది, మరియా దేవుని మాటలు వినడంలో వేగంగా ఉంది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీ వేగం దేనికి? నీ త్వరితం దేనికి? హిద్దెకల్ అనే మాటకు యాక్టివ్నెస్, స్విఫ్ట్ అని అర్థం, ఫాస్ట్ అండ్ స్పీడ్. ఈ మాటలు మనం తీసుకుంటే క్రీస్తు ప్రభువుని అంగీకరించే దేవుని బిడ్డలుగా మనం కూడా చురుకుగా ఉండాలి. బైబిల్లో మాట ఉంది, చురుకుగా ఉండుట గొప్ప భాగ్యము అన్నాడు. భాగ్యం అంటే ఆస్తి. నువ్వు చురుగ్గా లేకపోతే సకల రోగాలకి నిలయంగా ఉంటావు. రోగాలన్నీ మాట్లాడుకుని ఈ బ్రదర్ బాగా ఉన్నాడు మనకి, చక్కగా సోఫాలో కూర్చున్నారు రోజు, ఆవయిద్దాం రండి అని చెప్పి ఆవాహయామిలాగా వచ్చి కూర్చుంటాయి ఆ రోగాలన్నీ. చురుగ్గా ఉన్నా పూర్వదినాల్లో ఇలా అంటున్నానని ఏమనుకోకండి, స్త్రీల గురించి నేను మీరంటే చాలా గౌరవం మాకు, we respect is so much. Mother's Day రోజున కూడా మీకు చాలా అభినందించాం, మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా చెప్తాను మీకు అభినందనలు. స్త్రీలు కొంతమంది చూడండి ఫ్యామిలీలో చాలా చురుగ్గా ఉంటారు, ఎంత పనైనా ఒక్కరే ఫాస్ట్గా చేస్తారు. కొంతమంది ఉంటారు చూడండి చేయగలిగి కూడా చేయలేకపోతే అంటలా, ఏదైనా వ్యాధులు వచ్చో మోకాళ్ళు నొప్పులు వచ్చో వ్యాధులు వచ్చి ఒక చోట కూర్చోవడం తప్పు అని అంటలా, I'm so sorry. చేయగలిగి కూడా కొంతమంది ఏమండే భర్తను పిలుస్తారు ఉదయాన్నే, ఏమండే బ్రూ కాఫీ పట్టుకొచ్చేయండి. నువ్వేం చేస్తావండి? ఉదయాన్నే ఆల్రెడీ యూట్యూబ్లో ఏదో ప్రోగ్రామ్ ఆన్ చేసేస్తుందండి అమ్మగారు, అవి చూసుకోవాలండి రీల్స్.
ఈయన వెళ్ళి బ్రూ కాఫీ పెట్టుకొచ్చిన, కొంచెం ఆ చేత్తో ఇల్లు తుడిసేయండి, కొంచెం ఆ చేత్తో బట్టలు ఉతికేయండి, ఆ చేత్తో వంట చేసేసి ఆఫీస్కి వెళ్ళిపోండి, మీరంటే నాకు చాలా ఇష్టం. మళ్ళీ ఎందుకు మాట, మళ్ళీ సాయంకాలం పనులన్నీ బాగా చేయాలని. ఒక ఆయన ఎలాగైనా నేను ఆఫీసులో ఎలాగైనా నా భార్య చక్కగా స్వెటర్ సిద్ధం చేస్తుంది, హాట్ వాటర్ సిద్ధం చేస్తుంది స్నానం కోసం, చాలా చక్కగా చూస్తుండేది. ఎందుకు అని అడిగితే అంట్లు దోవేయడం అన్నాడట. ఈ ప్రిపరేషన్ అంతా దేనికంట? చురుగ్గా ఉండద్దమ్మా, నీ పని నువ్వు చేసుకోవద్దా? పూర్వదినాల్లో స్త్రీలు బట్టలు ఉతకడం దగ్గర నుంచి భోజనం సిద్ధపరచడానికి ఓ పొయ్యి ఉండేది, బొగ్గులు పొయ్యి కావచ్చు, మామూలు పొయ్యి, అందులో కట్టెలు పెట్టి ఒక గొట్టం ఉండేది. ఏం చేసేవారు దానిలో? ఉఫు ఉఫు అని ఊదేవారు ఊదేవారు. అలా ఊదడం వల్ల లంగ్స్ అన్నీ ఏం చేసే చెప్పండి, పని చేసే. ఇప్పుడు అవన్నీ లేనందువల్ల ఒక అరవై సంవత్సరాల తర్వాత డాక్టర్ గారు ఎత్తున్నారు ఒక ఊదమ్మ బాగా, బాల్ ఇలా పైకి వెళ్తూ ఉంటుంది, ఊదు బాగా. ఇవన్నీ మనకి డాక్టర్ గారు ఇస్తేనే కానీ మనం ఏం చేయట్లేదు, అవన్నీ తీసుకోవట్లేదు. అక్కడ వరకు రాకుండా ముందుగానే చక్కగా అలాంటి పనులన్నీ చేయండి. బట్టలు ఉతకడం దగ్గర నుంచి అన్ని పనులు చక్కగా చేసుకుంటే పూర్వదినాల్లో పెద్ద వ్యాధులు ఉండేవి కాదు. పురుషులు కూడా అంతే, కొంతమంది భార్యను ఇంటిలో స్లేవ్గా చూస్తారు, బానిసగా. కొంతమంది ఇళ్లలో చూడండి, పెళ్ళైన తర్వాత పని మనిషిని ఆపేస్తున్నారంట. ఎందుకంటే కోళ్ళు వచ్చింది కదండి. నిజంగా అది ఎంత అప్పటిదాకా పని మనిషి ఉన్నది ఇంట్లో పని చేస్తుంది, కోడలు రాగానే పని మనిషిని ఆపేస్తున్నారు చాలామంది. సరే, మీకు ఇబ్బందులు ఉంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అలాంటి అందరి ఆమోదయోగ్యంలో చేయడం ఓకే, కానీ ఇంకా ఇంటెల్లపాతి పని అంతా కోళ్ళ మీదకి నెట్టేసి కొంతమంది వేరుశెనగ గుళ్ళు తిట్టా కూర్చుంటారు ఇంట్లో. జాగ్రత్త సహోదరుడా, నీవు కూడా పని చేయాలా, ఒళ్ళొంచి పని చేయాలా. ఆదాముకు హవ్వకు దేవుడు ఏదెను తోట ఇచ్చిన తర్వాత ఏమన్నాడు వాళ్ళని? మీరు రోజు శుభ్రంగా చక్కగా ఫలములు తినేసి నదిలో నీళ్లు తాగేసి చక్కగా ఇద్దరు పడుకున్నాడు ఆయన. ఏం చేయాలి దాన్ని? సేద్యపరచండి, కాపు కాయండి అనే మాట దేవుడు వాడాడు. బాధ్యత ఎవరి బాధ్యతలు వారు గుర్తించాలి కుటుంబంలో. హిద్దికలు అనగా వేగంగా ప్రవహించేది, స్విఫ్ట్నెస్, వేగముగా స్పందించేవారు. దేవుని మాటకు, ఆయన సేవకు, ఆయన పరిచర్యకు వేగంగా స్పందించే అనుభవం నీలో ఉందా? మన చర్చిలో ఒక సాక్ష్యం చెప్పగలను, చాలామంది ఉన్నారు అలాంటి వాళ్ళు. ఒక సాక్ష్యం చెప్పగలను. గార్డు గారు అనే ఒక సోదరులు మన చర్చిలో ఉండేవారు. ఆయన ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పనిచేసేవారు. ఎంత అటెంటివ్గా ఉండేవారంటే, నాన్నగారు ఏ టైంలో ఫోన్ చేసినా, అది ఒకవేళ సాయంకాలం కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, కొన్ని సందర్భాల్లో ఎప్పుడైనా ఏదైనా అవసరం వచ్చి మిడ్ నైట్ ఫోన్ చేసినా ఒకే ఒక రింగ్లో అయ్యగారు ఏం చేయమంటారు, ఎక్కడికి వెళ్ళమంటారు.
కొంతమంది దేవుని పరిచర్యకనేసరికి వాయిదాలు వేసేయడం, ఇప్పుడు కాదు ఇప్పుడు కాదండి, ఇంకా నేను బెటర్ అవ్వాలండి, ఇంకా నేను బాగుండాలండి, ఇంకా నేను ఈ ఇది సాధించాలండి అన్న ఆలోచనలో దేవుని పనికి రెస్పాండ్ అవ్వట్లేదు. చాలామంది దేవుని పని అంటే రెస్పాండ్ అవ్వలేకపోతున్నారు. ఏదైనా ఒక నీడ్ కనబడినప్పుడు దేవుని మందిరంలో ఏదైనా ఒక అనీవెనగా ఒక నాలుగు చీరలు అలా పక్కన పడిపోతే ఎవరో చూసుకుంటారని వెళ్ళిపోతున్నావా, లేదా నువ్వు కాసేపు ఆగి వాటిని సర్దుబట్టి వెళ్తున్నావా? ఆ బాధ్యత ఉందా దేవుని ఇంట్లో? నీ ఇంట్లో అలా ఉంటే నువ్వు ఎలా అయితే సర్దుకుంటున్నావో దేవుని ఇంటిని అలా పట్టించుకుంటున్నావా? బల్ల అయిన తర్వాత కమ్యూనియన్ ప్యాక్లు తీసుకెళ్ళి బయట అక్కడ అవి ఉన్నాయి, దానిలో వెయ్యండి అంటే వింటున్నావా నువ్వు మాట? చైర్ కింద పడేసి వెళ్ళిపోతావా? ఎవరు తెస్తారు అది? ఎవరు తీయాలి నీది? మళ్ళీ నాలుగు సరువులు పెట్టాలి నీకోసం. బల్ల అయిన తర్వాత అది పట్టుకెళ్ళి బయట బిన్స్ ఉన్నాయి, దానిలో పడేయండి. మీరు ఎక్కడ పడితే అక్కడ పడేయడానికి లేదు. మళ్ళీ రెండు రోజులు పడుతుంది అవన్నీ క్లీన్ చేయడం కొన్ని సందర్భాల్లో. Do it, be responsible in the church of God. దేవుని మందిరంలో రెస్పాన్సిబుల్గా ఉండండి. ఇక్కడ కాకపోతే రేపొద్దున మరో చోట ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్తే అక్కడ కూడా అలాంటి పద్ధతి నువ్వు ఆచరించు. దేవుని పని అనేసరికి ముందుండో. నీ శక్తి, నీ బలం, నీ జ్ఞానం దేవుని కోసం వినియోగించు. ఎద్దికలనగా స్విఫ్ట్ అనగా వేగముగా స్పందించడం. దేవుని ప్రజలు ఎలా ఉండాలి చెప్పండి? యెషయా గ్రంథం దగ్గర రండి ఒకసారి ఒక మాట త్వర త్వరగా నేను చెప్పి ముగిస్తాను, సమయం అయిపోయింది. యెషయా గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు చదువుకుందాం. The book of Isaiah chapter five verses twenty six and twenty seven.
ఆయన దూరముగానున్న ఆయన దూరముగానున్న జనములను పిలుచుటకు పిలుచుటకు ధ్వజమునెత్తును, భూమి అంతము నుండి రప్పించుటకు.
దానిలో ఈ మాట ఉంది. ఆయన దూరముగా ఉన్న జనములను పిలుచుటకు ధ్వజమునెత్తెను, భూమి అంతము నుండి వారిని రప్పించుటకు ఏలగొట్టును.
అదిగో వారు త్వరపడి వేగముగా వచ్చుచున్నారు,
చూడండి, ఆ మాట అక్కడ రాసుకోండి. అదుగో వారు ఎలా వస్తున్నారట?
త్వరపడి వేగముగా వచ్చుచున్నారు.
దేవుడు ఏలగొడితే, దేవుడు ఏల వేస్తే వారందరూ ఎలా వచ్చారట? వేగముగా వచ్చుచున్నారు. వారిలో అలసిన వాడైనను తొట్టిల్లు వాడైనను లేడు.
వాడైన తొట్టిల్లు వాడైన వారిలో ఒక్కొక్కడును
వారిలో ఎవడను నిద్రపోడు, కునుకడు. వారి నడికట్టు విడిపోదు, వారి పాదాల లక్షల వారు తెగిపోదు, వారి బాణములు వాడిగలవి, వారి విండ్లన్నీయు ఎక్కువ పెట్టబడి ఉన్నవి.
వారి నడికట్లని వారి
చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. హల్లెలూయా. ఇన్ని ప్రివిలేజెస్, ఇన్ని ఆశీర్వాదాలు ఎందుకు వచ్చినాయి తెలుసా? ఒకే ఒక్క విధేయత. దేవుడు ఏలగొట్టినప్పుడు లేదా ఆయన పిలిచినప్పుడు వారు త్వరపడి ఎలా వచ్చారట చెప్పండి? వేగంగా వచ్చారట. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. బర్తిమయి దేవుని కోసం కేకలు వేశాడు. ప్రభువా, దావీదు కుమారుడా, రక్షకుడా యేసు, నన్ను కరుణించిన కేకలు వేస్తే ప్రభువారు వెళుతున్న వెళ్తున్న వారు అక్కడ నిలబడి ఆ బర్తిమయిని పిలవండి అనగానే లేఖనాలు సెలవిస్తున్నాయి. మార్కు సువార్త పదో అధ్యాయం రెండున్నర చదివితే దానిలో ఏముంటుందో తెలుసా? బర్తిమయి లేచి, ఆ లేవడం కూడా ఎలా ఎలా లేచాడో తెలుసా? దిగ్గున లేచి ఎక్కడికి వచ్చాడట? దేవుని దగ్గరికి వచ్చాడు. ఏమని అనుకుంటాడు? దిగ్గున లేవకపోతే ఏమో ప్రభు వెళ్ళిపోతాడేమో, ఆయన నేను మిస్ అయిపోతానేమో, ఆయన మరల నాకు దొరకడేమో, నా ఈ బానిసత్వం నుండి, భయంకర గురుడితనం నుండి, ఈ భయంకర పేదరికం నుండి విడుదల విడుదల చేసే దేవుడు ఆయనే, ఆయన్ని మిస్ అవ్వకూడదని చెప్పి ప్రభు రమ్మనగానే దిగ్గున లేచి వెళ్ళాడట. దిగ్గున లేచి అనుభవం అనగా he responded so quickly to the voice of God.
వారు వేగముగా వస్తున్నారు, వారు అలిసిపోయిన వాళ్ళు లేడు, వారు నిద్రపోరు, కునుకరు, వారి పాద రక్షల వారు తెగిపోదు అని బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ప్రివిలేజెస్ అన్ని మనకు కావాలంటే హిద్దెకెలు ఏ విధంగా త్వరగా ప్రవహిస్తుందో మనం కూడా దేవుని మాటకు అలాగే లోబడి వారంగా, ఆయన కార్యాల పట్ల అదే ఆసక్తిని కలిగిన వారంగా ఉండాలి. Praise the Lord.